అందరికీ Namaskaaram. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. నరుడు మనస్సు దైవచింతన వైపా లేక ధనచింతన వైపా ఎటు వెళ్ళాలి? శ్రీకృష్ణుడి కథ. మానవులకు పరంధాముడు ధనరాశులిచ్చి భక్తి మార్గంలో వెళతామా లేక ధనరాశుల వలన వేరే పేరాశలు పెనుబంధాలకు మార్గంగా మార్చుకుంటామా అనే దానికి ఇది ఒక పరీక్ష పెడతాడు. ఆ పరమాత్మ వేసే ధనాకర్షణ అనే ఉచ్చులో నరుని వివేకము ఏ విధంగా పయనిస్తుందో అనే ప్రశ్నలకు సమాధానంగా శ్రీకృష్ణుడే సాక్షాత్తు చూపించిన కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే Krishnaleelalu మనకు సంపూర్ణంగా అర్థమవుతాయి. ఈ కథను ఇప్పటివరకు ఎవరూ చెప్పి ఉండరు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి.
అవి మండు వేసవి రోజులు.
మధ్యాహ్నం ఒంటి గంట దాటింది. పండు Musali రామభక్తురాలు అయిన ఒక అవ్వ తలపై బరువైన Pallabutta తో Venugopalaswamigudi దగ్గర కాసేపు నీడలో కూర్చుందామని వచ్చింది. మెల్లగా బుట్టను కిందికి దింపింది. చెమట పట్టిన ఆ ముడతల ముఖాన్ని తుడుచుకుంటూ, నాయనా గోపాల, ఊరంతా తిరిగాను, ఒక్క పండు కూడా అమ్మలేదు. ఈరోజు పస్తేనా స్వామి నాకు అని ఆ వేణుగోపాలుని విగ్రహం వైపు చూస్తూ తనలో తాను అనుకున్నది. ఇంతలో ఒక బాలుడు నుదుటిపై కస్తూరి తిలకం, వక్షస్థలంపై కౌస్తుభహారం, నాసాగ్రమున నవమౌక్తికం, కంఠాన ముత్యాలహారం, చేతిలో Pillanagrovi, శిఖలో Nemalipimcham తో ఆ అవ్వ వైపుగా వస్తున్నాడు. ఆ బాలుడు ఎవరో కాదు, వేణుగోపాలుడే. ఎవరా అన్నట్లు ఆ అవ్వ అలా చూస్తుంది. దగ్గరగా వచ్చిన బాలుని చూసింది. తాదాత్మ్యంతో ఆ లీలామానుష రూపధారిని చూస్తూ, అయినా కలియుగంలో భగవంతుని దర్శనం ఏమిట్లే అనుకున్నది. అవ్వా, ఈ పళ్ళు తీయగా ఉంటాయా అడిగాడు ఆ బాలుడు. అవును కన్నా, చాలా తీయగా ఉంటాయి, తీసుకో అన్నది అవ్వ. బాలుడు ఎన్ని అన్నాడు. అవ్వ ఎంత డబ్బిస్తే అన్నీ అంది. అప్పుడు బాలుడు, డబ్బా డబ్బంటే ఏమిటి అవ్వా అన్నాడు. అప్పుడు అవ్వ, నీకు అర్థం కాలేదా? తల ఊపాడు అర్థం కాలేదన్నట్లు ఆ బాలుడు. అప్పుడు అవ్వ, అయ్యో పిచ్చికన్నా, డబ్బంటేనే తెలీదా? నువ్వు ఏదైనా తీసుకుంటే దానికి ప్రతిఫలంగా ఇవ్వాలి, అదే డబ్బంటే. అప్పుడు బాలుడు, అటువంటిదేది నా దగ్గర లేదే అన్నాడు. అవ్వ అవ్వ నీకు తెలియదులే, పళ్ళు కొనడానికి డబ్బు కావాలి, అమ్మనడుగు ఇస్తుంది అంది. అప్పుడు బాలుడు, అమ్మా, అమ్మ ఇంట్లో లేదు, యమునకు వెళ్ళింది.
అప్పుడు అవ్వ, ఇంట్లో ఏమైనా ధాన్యం గింజలున్నాయా? బాలుడు, ఓ చాలా ఉన్నాయి, గాదెలు నిండా ఉన్నాయి అన్నాడు. అవ్వ, అయితే కొన్ని తీసుకునిరా, పళ్ళిస్తాను అంది. బాలుడు, చాలా వింతగా ఉందే, అమ్మ ఎన్నో ఇస్తుంది కానీ ఏమీ తీసుకోదు. గొల్లభాములు వెన్న పెడతారు, డబ్బులు తీసుకోరు. వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకుంటారు, కౌగిలించుకోమంటారు, అమ్మ అనమంటారు. బాలుడి మాటలు అవ్వకు అంత అలసటలోనూ నవ్వు తెప్పించాయి. బాలుని అలానే చూస్తూ ఉండిపోయింది. ఆమె మనస్సు ఏదో తన్మయత్వంలో చెందుతుంది ఆ ముద్దు ముద్దు మాటలకు. అప్పుడు బాలుడు, అమ్మా అన్నాడు. అవ్వ, నన్నే అన్నది ఆశ్చర్యపోతూ. బాలుడు, అవునమ్మా, నిన్నే అమ్మా అన్నాను, అమ్మా అంటాను, నిన్ను కౌగులించుకుంటాను, నీ ఒళ్ళో కూర్చుంటాను, నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఒక్క పండు ఇవ్వవా, తినాలనుంది అన్నాడు ముద్దు ముద్దుగా. అవ్వ, పిచ్చి తండ్రి, నాకు ఆ అదృష్టం లేదు కన్నా అంది. అప్పుడు బాలుడు, ఎందుకు అని అడిగాడు. అవ్వ, నేను అంటరాని దాను నాయనా, నిన్ను నేను ఎలా ముద్దాడగలను అంది. అవ్వ అలా అంటుండగానే బాలుడు ఇలా ఇలా అంటూ అవ్వ ఒడిలో వాలిపోయాడు. అవ్వను ముద్దాడాడు. మెడ చుట్టూ తన చిట్టి చేతులతో చుట్టేశాడు. అవ్వ, అయ్యో కన్నా, ఏమిటిది? ఎవరైనా చూస్తే ఎంత గొడవ చేస్తారో. నేను అంటరాని దాను నాయనా అంది. బాలుడు, ఏం అంటరాని వారు మనుషులు కారా? ఇవన్నీ మానవ కల్పితాలు. ఇలాంటి ఆంక్షలు నాకు ఇష్టం లేదు. నా స్నేహితులు చాలామంది నీ వంటి వారే, నువ్వు కూడా అమ్మవే నాకు అంటూ అవ్వను ముద్దు పెట్టుకున్నాడు ఆ చిన్ని కృష్ణుడు. ఇదంతా నారదుడు చూస్తూ ఉన్నాడు. ముసుముసు నవ్వులు నవ్వుతూ ఉన్నారు. శ్రీకృష్ణునికి Yashodadevi లాగా, శ్రీనివాసునికి వకుళాంబలాగా అవ్వ ఆ బాలుడి కళ్ళలోకి అలాగా వాత్సల్యంతో చూస్తూ ఉంది. తన అదృష్టానికి మనసులో తనే మురిసిపోతూ ఉంది. అప్పుడు అవ్వ, కన్నా నువ్వెవరివి? ఏమిటి మాయా? నీ స్పర్శ నాలో వెలుగులు చిమ్మి తన్మయపరిచింది. కిందటి జన్మలో Yashodadevi నా లేక వగుళాదేవినా? ఈ అదృష్టం చాలు, ఇంతకన్నా ధనం వద్దు. పళ్ళు ఎన్ని కావాలో తీసుకో, ఒకటా రెండా అన్నీనా తీసుకో కన్నా, ఎన్ని కావాలో తీసుకో అంది. బాలుడు, నాకు ఇవన్నీ కావాలి అన్నాడు. అవ్వ, అలాగే కన్నా, అన్నీ తీసుకో అంటూ అన్నీ తీసి ఒక గుడ్డలో మూటగట్టి ఇవ్వబోయింది. బాలుడు, ఉండమ్మా, నేను నీకు కావలసినన్ని ధాన్యం గింజలు తెస్తాను అన్నాడు. అవ్వ, వద్దు కన్నా, నా జన్మ తరించిపోయింది, పళ్ళు తీసుకోకన్నా అన్నది ఆర్ద్రంగా. ఆ బాలుడు వినిపించుకోకుండా బుడిబుడి అడుగులతో ఇంట్లోకి వెళుతుంటే అవ్వ ఆ బాలుని వైపే చూస్తూ తన్మయంతో బుట్టలో ఉన్న పళ్ళన్నీ బాలుని కోసం గుడ్డలో వేసి మూట మూట కడుతూ ఉంది. ఇంతలో బాలుడు తన చిట్టి చేతుల్లో దోసెల నిండా ధాన్యం తీసుకుని వస్తున్నాడు. ధాన్యపు గింజలు దారంతా పడిపోతున్నాయి. బాలుడు వచ్చి, ఇదిగో ఇవిగో ఇన్ని గింజలు తెచ్చాను, తీసుకో అంటూ అవ్వకు చూపించాడు. బాలుడు అవ్వను చేరే సమయానికి ఆ చిట్టి చేతుల దోసిల్లో పది పదిహేను గింజలు మాత్రమే మిగిలాయి. అవ్వ అలా బాలుని దోసిలి వైపు, బొంగమూతి వైపు, మిలమిలలాడే కన్నుల వైపు చూస్తూ ఉండిపోయింది. నాడు Yashodadevi కి పద్నాలుగు లోకాలను చూపించిన ఆ నోటిని సగం తెరిచి బాలుడు చిరునవ్వుతో అవ్వ వైపు చూస్తూ ఉన్నాడు. అవ్వ ఆ గింజలను చూసి చిరునవ్వుతో బోసి నోటిని సగం తెరుచుకుని కంటి నుండి వాత్సల్యపూరితమైన ఆనంద బాష్పాలతో లీలామానుషధారిని చూస్తూ తన్మయత్వం చెందుతూ తనను తాను మర్చిపోయి అలానే ఉండిపోయింది. అవ్వా! అప్పుడు అవ్వ ఇలా అంది, అబ్బో చాలా తెచ్చావు కన్నా అంది. బాలుడు, దోసిల్లో చాలానే తీసుకున్నానమ్మా, అన్నీ దారిలో పడిపోయాయి, ఇవే మిగిలాయమ్మా బొంగమూతితో అవ్వ వైపు చూస్తూ అన్నాడు. అవ్వ, ఇవే చాలా ఎక్కువ కన్నా, నా బుట్ట నిండిపోతుంది అంది. అంటూ ఆ ధాన్యం గింజలను ఆనందంగా తీసుకుంది. ఈరోజు చాలా మంచి రోజు అనుకుంది అవ్వ. ఆ కాసిన్ని గింజలే గుడ్డలో అపురూపంగా పోసుకుని పళ్ళమూటను బాలునికి ఇచ్చింది. బాలుడిని మనసారా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది. విడువలేక విడువలేక అతి కష్టం మీద బయలుదేరింది. అంతా నారద మహాముని చూస్తూ ఉన్నారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏ లీల చూడు చూపమన్నాడా అన్నట్లు Namaskaaram చేశాడు. అవ్వ బుట్ట తేలిగ్గా ఉంది. మనసు బాలుని స్పర్శతో పరమానందంతో నిండిపోయింది. నెమ్మదిగా ఇంటికి చేరింది. నట్టింట్లో బుట్టను కింద పెట్టి కూర్చుంది. కూర్చుని బుట్టలోని ధాన్య గింజలు కట్టిన గుడ్డను తెరిచి చూస్తే అందులో ధాన్యం గింజలు లేవు. వాటి స్థానంలో గంపెడు నవరత్నాలు, మణిమాణిక్యాలు దగదగలాడిపోతూ కనిపించాయి. అవ్వ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి.
నిశ్చేష్టురాలైపోయింది అవ్వ. తనకు తెలియకుండానే రెండు చేతులను జోడించి పరమాత్మకి నమస్కరిస్తుంది. ఇదంతా గమనిస్తున్న నారదుడు పరమాత్మ అవ్వపై కురిపించిన కనకవర్షానికి ఇది పరమాత్మ చూపించిన ఇంకొక భక్తి మార్గమని అనుకున్నాడు. దైవ చింతన వైప లేక ధనచింతన వైప మానవుడి ఆలోచన అనేది నరుడు ఈ పరీక్షలు బాగా ఉపయోగించి ధనమనే మాయాపాశానికి లొంగక ఆ పరమాత్మ చింతనలోనికి వెళ్ళాలనేదే శ్రీకృష్ణుని యొక్క రహస్యం. చిన్ని కృష్ణుని చిన్ని కృష్ణుని యొక్క లీలా మహత్యం.